తాడేపల్లి ప్యాలెస్లో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టారు. దాని సారాంశం ఏంటంటే, ఆయన చాలా బుద్ధిమంతుడు, చాలా మంచివాడు, ఈ దేశంలోనే అత్యుత్తమ ముఖ్యమంత్రిగా పనిచేశారు, అవినీతికి ఏమాత్రం తావు లేకుండా వ్యవస్థల్ని అద్భుతంగా పనిచేయించారు, రాష్ట్రానికి ఆదాయాన్ని గణనీయంగా పెంచారని రకరకాలుగా ఆయన వివరణలు ఇస్తూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని తోలనాడుతూ భారీగా ఈ శ్వేతపత్రాలు ఏదైతే అందించారో ఈ గత ఒక నెల కాలంగా చంద్రబాబు నాయుడు గారు దాని మీద కూడా కామెంట్లు చేస్తూ రసవత్తరంగా ప్రెస్ మీట్ని ముగించారు. వాటి మీద తెలుగుదేశం పార్టీ తరఫున వివరణ ఇవ్వడానికే ఈ ప్రెస్ మీట్. నేను ఒకటే అడుగుతున్నా, నిజంగా నూట డెబ్బై ఐదు సీట్లున్న ఈ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పది శాతం సీట్లు నీకు వచ్చింటే ప్రతిపక్ష హోదా నాయకుడుగా నువ్వెందుకు ఉండ ఉండకుండా పోతావు? నీకు రాలా కాబట్టి పది శాతం సీట్లు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా. అది రాజ్యాంగబద్ధంగా పార్లమెంటరీ వ్యవస్థలో మనం పెట్టుకున్న నియమ నిబంధన. ఇంకా ఒక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకే కాదు, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ అది ఒక నియమం. అది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కడానికి అవసరమైన సీట్లు రాకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదానే లేదు. వారు కూడా ఒక పార్టీలాగా వచ్చి లోక్సభలో కూర్చొని మాట్లాడి వెళ్ళిపోయేవాళ్ళు. మరి రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఏనాడు మాకు ప్రతిపక్ష హోదా మీరు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించకుండా ప్రజల సమస్యల మీద పోరాటం చేసినప్పుడు నువ్వు వాళ్ళకన్నా పెద్దోడివా, వాళ్ళకన్నా రాజకీయ నాయకుడివా? మీ నాయనే వాళ్ళకన్నా బతికాడు, కాంగ్రెస్ పార్టీలో ఎదిగాడు. ఆ కాంగ్రెస్ పార్టీ అధినేతలే రాజ్యాంగాన్ని, రాజ్యాంగ వ్యవస్థల్ని అనుసరించి పార్లమెంట్లో మాట్లాడుతూ ఉంటే నువ్వెందుకు అడ్డదారిపోతున్నావు? నువ్వెందుకు మ్యాటర్ని డైవర్ట్ చేస్తున్నావు? ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వలేదంటే ఈయనంట పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడంట, అసెంబ్లీకి పోయి గొంతు చించుకొని మాట్లాడతాడంట, ప్రజల సమస్యల మీద గళమెత్తుతాడంట. ఆ గళాన్ని నొక్కడానికే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని కథలు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను అంటున్నా, నిజమైన మనస్సాక్షి జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆ మాట మాట్లాడకూడదు, అది న్యాయం కాదని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. రెండవది, ఈ వరకు నేను సీఎం అయితే అమ్మఒడి ఇచ్చేసేవాడిని, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేసేవాడిని, రైతు భరోసా ఇచ్చేవాడిని, రకరకాల స్కీములు అయిపోయేవి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం వల్ల ఏ స్కీములు రాక అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. అబ్బా జగన్మోహన్ రెడ్డి వచ్చింటే ఈ వరకు మాకు రాకుండా ఉంటుందా డబ్బులని అందరూ మాట్లాడే పని అయితే స్టేట్ ఎంత అని అంటున్నాడు. ఏ స్టేట్లో మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు, ఆంధ్రప్రదేశ్లో అయితే మాట్లాడతారని నేను అనుకోవట్లేదు.
జగన్మోహన్ పోయిరా పోయింది చాలరా దేవుడా, ఇద్దరు దరిద్రమైంది ఈ రాష్ట్రానికి, ఇంకైనా ప్రశాంతంగా ఉంటాం మేమని అనుకుంటున్నారే కానీ ప్రజలంతా జగన్మోహన్ లేడు కాబట్టి మాకు డబ్బు రావట్లేదని ఎవ్వడూ అనుకోవట్లేదు. అసలు జగన్మోహన్ సీఎంగా ఉన్నప్పుడే ఈ బటన్ నొక్కి డబ్బు వేయడం ఏంటి? పొద్దున్న లేచి దగ్గర నుంచి ఎవడు అడుగుతున్నాడు ఈ డబ్బు? మాకు అసలు కనీసం ఎక్కడా డెవలప్మెంట్ అనే డెవలప్మెంట్ అనేది లేదే. ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ పూర్తిగా ఆగిపోయింది. రోడ్డు వేసేవాళ్ళు లేరు, బిల్డింగ్లు కట్టేవాళ్ళు లేరు, కాలేజీలు ఇచ్చేవాళ్ళు లేరు, డ్రైనేజీలు తవ్వేవాళ్ళు లేరు. ఎక్కడ ఏ పని జరగకుండా కేవలం బటన్ నొక్కడం ఏందని కొన్ని వేల మంది మాతోనే మాట్లాడారు, ఈరోజు కూడా మాట్లాడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఏదో జనాలు బాధపడిపోతున్నారు, మీరు ఇంకా సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు అమలు చేయరా అని ఆయన ప్రశ్న చేస్తున్నాడు. నేను అంటున్నా, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మీరు సీఎం అయినప్పుడు మరుసటి పొద్దు నుంచి అన్ని పథకాలు అమలు చేశారు. జూన్ జూన్లో మీరు సీఎం అయితే జూలై నుంచి అన్ని అమలు చేశారా? దానికంటూ ఒక జెస్టేషన్ పీరియడ్ ఉండదా? ఏదైనా ఒక పథకాన్ని అమలు చేయాలనుకున్నప్పుడు దానికి విధి విధానాలు రూపొందించుకోవాలి కదా. దానికి అవసరమైన రకరకాల ప్రొసీజర్స్ ఉంటాయి, ప్రాసెస్ ఉంటుంది, దానికి కావాల్సిన డేటా ఉంటుంది, అవన్నీ తెప్పించుకోవాలి కదా. నువ్వు కార్యదర్శులు ఉంటారు, రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాటి అన్నిటితోనూ కూడా కోఆర్డినేషన్ చేసుకోవాలా. కనీసం ఒక ఆరు నెలల్లో ఏడు నెలల్లో టైం పడుతుంది ఏ పథకం అమలు చేయడానికైనా. ఏమీ చేయకుండా మీరు జూన్ పన్నెండవ తేదీ ముఖ్యమంత్రి అయ్యారు, పదమూడవ తేదీ నుంచి మీరు పథకాలు అమలు చేయండి ఎలా చేస్తారు? మీరు చేయగలిగారా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అడగలిగే హక్కు మీకు ఎక్కడుంది? మాకు కొంచెం టైం ఇవ్వండి. తెలుగుదేశం పార్టీకి మినిమం ఒక ఆరు నెలలు టైం ఇవ్వండి, సంవత్సరం టైం ఇవ్వండి. మేము చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోతే, ఇన్ లెటర్ అండ్ స్పిరిట్ మేము అమలు చేయకపోతే అప్పుడు మాట్లాడండి. వచ్చి నలభై రోజులు కాల, యాభై రోజులు కాల, ఇంతవరకు సరైన ఎక్కడ ఆఫీసులు ఉన్నాయో తెలియదు, ఎక్కడ సీట్లు ఉన్నాయో తెలియదు, నువ్వు చేసిన దురాఘాతాలన్నీ తెలుసుకోవడానికే టైం సరిపోతా ఉంటే, నువ్వు చేసిన అక్రమాలు, అన్యాయాలు, నువ్వు చేసిన నువ్వు పెట్టిన ఇబ్బందుల నుంచి బయటపడ్డ బయట పడేయడానికి రాష్ట్రాన్ని ఇప్పటి వరకు టైమే సరిపోతా, ఇంకొక ఆరు నెలలు కూడా పట్టచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఇంకా పథకాలు అమలు చేయలేదు, నేనుంటే ఎప్పటికి డబ్బులంతా ఇచ్చేసేవాడిని అందరికీ. నీ మాదిరిగా పది లక్షల కోట్ల అప్పులు తెచ్చి దాంట్లో ఏడు లక్షల కోట్లు దొబ్బేసి రెండు లక్షల కోట్లు ప్రజలకు ఇచ్చే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. డబ్బు ఏ డబ్బు తెచ్చినా అది వరల్డ్ బ్యాంకా, సెంట్రల్ గవర్నమెంటా, ఎక్కడి నుంచి తెచ్చినా కూడా దానికి ఒక రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి ప్రజలకు ఆ డబ్బులంతా చేరే విధంగా ఆయన ఎప్పుడు ప్రయత్నం చేస్తాడు. మీలాగా కేవలం బటన్ నొక్కి డబ్బులు వేసేదే కాదు, రాష్ట్రానికి అవసరమైన క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్. ఈరోజు అమరావతి ఉంది, అమరావతిని ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేయాలనేది ఒక కృతనిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఈరోజు కృతనిశ్చయంతో ఉంది. అమరావతిని ఐదు సంవత్సరాల్లో మేము కంప్లీట్ చేయాలి, దానికి లక్ష కోట్లు అవసరం అవుతాయి. ఆ లక్ష కోట్లలో పదిహేను వేల కోట్లు ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు డబ్బు వస్తుంది.
అది వరల్డ్ బ్యాంక్ ఇస్తుందా, జపాన్ బ్యాంక్ ఇస్తుందా, ఎగ్జిమ్ బ్యాంక్ ఇస్తుందా మనకు అనవసరం. డబ్బు తెచ్చేది సెంట్రల్ గవర్నమెంట్, ఇచ్చేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మనకు పదిహేను వేల కోట్లు వస్తున్నాయి ఈ సంవత్సరానికి సరిపోయే డబ్బు అది. మళ్ళీ ఆమె ఏం చెప్పింది నిర్మలా సీతారామన్ గారు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇస్తా ఉంటారు. అట్లా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల డబ్బులు వస్తే మనం పూర్తిగా అమరావతిని నిర్మించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నాడు. అట్లాగే పోలవరం, ఇట్లా రకరకాలుగా ఎక్కడైతే డెవలప్మెంట్ మీ గవర్నమెంట్ ఆగిపోయిందో అవన్నీ కూడా పూర్తి చేయాలని ఆయన సంకల్పించారు, ముందుకెళ్తున్నారు. అట్లాగే పథకాలు కూడా ప్రవేశపెడతారు, కానీ కొంచెం టైం అవసరం. అంత అంతలోపలే ఉలిక్కి పడిపోవడం కరెక్ట్ కాదనేది మా వాదన. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు, కాస్త ఓపిక నేర్చుకోవడానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓపిక పట్టండి. రెండవది, మీరు ఏ పథకాలైతే ప్రవేశపెట్టి బటన్ నొక్కి మేమేదో ఘనంగా డబ్బులు ఇచ్చామని మీరు బాకా కొట్టారే, మరి బాకా కొడితే ఇంతమంది ప్రజలు మిమ్మల్ని ఎందుకు తిరస్కరించారు? ఈ పథకాలు కరెక్ట్ కాదనే కదా. మీరు ఏవైతే డబ్బులు ఇచ్చారో అవన్నీ కరెక్ట్ కాదనే కదా, అందుకే కదా మీరు పలకరించుకుని పరిమితమయ్యారు. మరి అలాంటప్పుడు మీరు ఇంకొకరి మీద దుమ్మెత్తి పట్టే దుమ్మెత్తి పోసే అవకా అవకాశం మీకు ఎక్కడుంది? మీకే సీల్ లేదు, మీరు మాటే మాటలకే వాల్యూ ఉన్నప్పుడు ప్రజలు మీరెందుకు ఇంకొకరిని విమర్శించేది? కాస్త ఓపిక పట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడవ పాయింట్, ఏదైనా ఒక డిపార్ట్మెంట్లో కావచ్చు, ఒక ప్రాజెక్టులో కావచ్చు, ఎక్కడైనా ఒక కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, లోపాలు కనుగొన్నప్పుడు, లేదంటే దాని మీద ఎక్కడైనా చర్చకు దారిస్తున్నప్పుడు ప్రజల ముందు పెట్టాల్సిన అవసరము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ దేశ ప్రధానమంత్రి కానీ ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకి పోలవరం కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, అట్లే గనుల మాఫియా కావచ్చు, లేదంటే మందు మాఫియా కావచ్చు, ఇవన్నిటి మీద ప్రజల్లో విస్తృతమైన చర్చ నడుస్తుంది. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ నాయకులు ఈ రకరకాల విషయాల్లో కోట్ల డబ్బులు, వేల కోట్ల అవినీతి చేశారు, లక్షల కోట్ల అవినీతి చేశారని ప్రజలంతా మాడుకున్న క్రమంలో వాటి మీద వివరణ ఇవ్వాల్సిన అవసరము, ప్రజలకు నిజాలు చెప్పాల్సిన అవసరము ముఖ్యమంత్రి గారి మీద ఉంది. కాబట్టి ఆయన ఈరోజు శ్వేతపత్రాలు బయటకు తెచ్చారు, వైట్ పేపర్స్. పోలవరం కావచ్చు, పోలవరం మీద శ్వేతపత్రం ఇచ్చారు. మీరు అంటున్నారు అన్ని తప్పులు చంద్రబాబు నాయుడు చేశారు, మేము వచ్చినాక అన్నీ మేము వాటిని కరెక్ట్ చేశామంటున్నారు. నిజంగా తప్పులు చంద్రబాబు నాయుడు గారు చేసింటే మీరు అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరమే ఎందుకు వాటిని బయట పెట్టలేదు? సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ మాటని. ఈ రోజు ఐదు సంవత్సరాలు మీ అధికారం అయిన తర్వాత మిమ్మల్ని ఎవరో ప్రశ్నిస్తున్నారు కాబట్టి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఒక మ్యాప్ పెట్టి, ఇదిగో ఇవన్నీ తప్పులు జరిగాయి పోలవరంలో, మేమే దానిని కరెక్ట్ చేశామని మీరు ఇప్పుడు బాగా కొడుతున్నారే. ఇదే మాటను రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో ఎందుకు చెప్పలా? నిజంగా చంద్రబాబు నాయుడు గారు తప్పులు చేసింటే మీరు ఆ రోజు ఆ రోజు ఎందుకు ఎత్తి చూపలా?
ప్రశ్న ఒకటి అది. రెండో ప్రశ్న, మీ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్ ఏం చెప్పాడు అసెంబ్లీలో? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్కు మేము కంప్లీట్ చేస్తాం పోలవరాన్ని, ఒక పర్సెంటా అర పర్సెంటా అని స్టోరీ చెప్పాడు ఆ రోజు అసెంబ్లీలో. మరి ఇన్ని సమస్యలు పోలవరం ప్రాజెక్టులో ఉంటే, ఇన్ని ఇబ్బందులు చంద్రబాబు నాయుడు పెట్టింటే, మరి మీరెట్లా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్కు కంప్లీట్ అవుతుంది అనుకున్నారు ప్రాజెక్ట్ ఇది? అంటే అవన్నీ కలిబులు కబుర్లేనా అని స్టోరీలు చెప్పారా మీరు అసెంబ్లీలో? మీకు వాస్తవాలు తెలిసి కూడా ప్రజలను తప్పుదారి పట్టించారా? ఇది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న చెప్తూ అడుగుతున్నా, గత ఐదు సంవత్సరాల్లో లేదు అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో కూడా సిడబ్ల్యూసి అంటే సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి కానీ లేదా జలవనరుల శాఖ నుంచి కానీ ఎంతో మంది మేధావులు, ఇంజనీర్లు పోలవరం డ్యామ్ పరిశీలనకు వచ్చారు. వచ్చిన మాట వాస్తవమే కదా. మరి వచ్చిన వారు ఎక్కడైనా సరే చంద్రబాబు నాయుడు కట్టే తీరు ఈ ప్రాజెక్టు ఇదో ఇది తప్పు, ఇది రైట్ అని ఎక్కడైనా మాట్లాడారా? ప్రాజెక్టు మొత్తాన్ని పరిశీలించి ఈ వీటిల్లో ఏ ఇబ్బంది లేదు, ప్రాజెక్టు త్వరితగతిన పూర్తవుతుంది, ప్రాజెక్టు కట్టే తీరు అద్భుతంగా ఉందని చెప్పిన వారే కానీ ప్రాజెక్టు కట్టే తీరులో లోపాలున్నాయి, ఇది ముందు కట్టాలా ఇది వెనక కట్టాలని ఎవరైనా మాట్లాడారా ఆ రోజు? అంత పెద్ద మేధావులే మాట్లాడినప్పుడు నీకెట్లా ఈ గుర్తొస్తున్నాయో మాకైతే అర్థం కావట్లేదు. మరి ఆ మాట అయినా నువ్వు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏ రోజైనా ఆ మాట మాట్లాడావా? ఎప్పుడు మాట్లాడకుండా ఈరోజు నీ మీద నీ మీద బురదలు చల్లుతున్నారని చెప్పి నువ్వేదో తప్పు చేశావని మాట్లాడతారు కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు బురద చల్లుతున్నావు. ఇదే మాట ఇదే ప్రయత్నం నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎందుకు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నావు. ఎవరైనా అడిగే ప్రశ్నే కదా. రెండవ మాట, గనుల శాఖలో అవినీతి జరిగిందని ఒక వైట్ పేపర్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. దానికి కారణం అంట పెద్దిరెడ్డి రామచంద్ర అనే ఒక పెద్ద గోండా, పెద్ద రౌడీ అంట ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర. ఆయనంట చంద్రబాబు నాయుడు గారిని కాలేజీ కొట్టారంట, అది మనసులో పెట్టుకోరంట, ఈ రోజు ఆయన దుమ్మెత్తి పోస్తారంట. నేను ఒకటే అడుగుతున్నా సూటిగా జగన్మోహన్ రెడ్డి గారు, నిజంగా చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రామచంద్ర మీద కోపం ఉంటే ఆయన పదిహేను సంవత్సరాలుగా సీఎంగా ఉన్న కాలంలో ఎవరు నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాలు సీఎంగా ఉన్నమాట వాస్తవమే కదా. ఆ మధ్య కాలంలో ఏ రోజైనా పెద్దిరెడ్డి రామచంద్ర ఇబ్బంది పెట్టాడా? అంతెందుకు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కుప్పంలో వేల కోట్ల ప్రాజెక్టులు పెద్దిరెడ్డి రామచంద్ర కంపెనీ చేయలేదా? ఇదే పిఎల్ఆర్ కంపెనీ, పెద్దిరెడ్డి రామచంద్రకి సంబంధించిన కంపెనీ పిఎల్ఆర్ కంపెనీ కుప్పంలో చాలా రోడ్లను వాళ్ళు వర్క్ చేశారు. ఆర్ఎండి శాఖలో చాలా రోడ్లు, అట్లాగే పంచాయతీరాజ్ శాఖలో చాలా రోడ్లు.
గ్రామీణ ప్రాంతాల రోడ్లు, అట్లాగే పట్టణాలకు సంబంధించిన రోడ్లు, నేషనల్ హైవే సంబంధించిన రోడ్లు పిఎల్ఆర్ కంపెనీ చేసిన మాట వాస్తవం కాదా? మరి చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కోపం ఉంటే కుప్పంలో పనిచేయించేవాడా? నువ్వు పని చేయించావు ఏ రోజున పులివెందుల్లో ఆపోజిట్ పార్టీ నాయకుల్ని? ఒక్కసారి ఒక్కసారి మీ మనసును అడిగి ప్రశ్నించుకోండి. వైసీపీ నాయకులు కావచ్చు, జగన్మోహన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు పగబట్టే రకం కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టే రకం కాదు. ఇక్కడ వాస్తవాలు చెప్పాలని మేము ట్రై చేస్తూ ఉంటే, ప్రభుత్వం చెప్పాలని ట్రై చేస్తూ ఉంటే మీరు కలిబుల్లి మాటలు చెప్పి ఏదేదో సమస్యలు ముందుకు తెచ్చి ఆ విషయాన్ని పక్కదారి పట్టించడానికి ప్రయత్నిస్తారు తప్పితే ఇది వాస్తవం కానే కాదు. రెండవది, స్టాటిస్టిక్స్ చెప్పారు. గనుల శాఖలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల రెండు వందల కోట్లు ఆదాయం వచ్చింది, ఈరోజు నాలుగు వేల కోట్లు వస్తుంది. మేమేమి స్టాటిస్టిక్స్ అడగట్లే, మీరు చేసిన దోపిడీని అడుగుతున్నాం. ప్రభుత్వానికి ఆదాయం వచ్చిండొచ్చు, కానీ దోపిడీ పరిస్థితి ఏంటి? అక్కడ జరిగిన గనుల మాఫియా పరిస్థితి ఏంటి? పూర్తిగా అధికారులు లోపరుచుకుని క్వారీ ఓనర్ల మీద ఇబ్బంది పెట్టి వారికి రెన్యువల్ కాకుండా గవర్నమెంట్ నుంచి క్వారీ రెన్యువల్స్ ఇవ్వకుండా, అప్రూవల్స్ ఇవ్వకుండా వారిని పూర్తిగా లోపరుచుకుని మీరు పర్సంటేజ్ పర్సంటేజ్లు తీసుకున్న మాట వాస్తవం కాదా? గనుల ఓనర్ల నుంచి సూటిగా అడుగుతున్నాం. అంతెందుకు, నాకు తెలిసింది ఈరోజు నాకు గుర్తొచ్చే మాట, పలమనేరులో వెంకటేష్ గౌడ్ అనే ఒక ఎమ్మెల్యే ఒక తెలుగుదేశం నాయకుడికి సంబంధించిన క్వారీ పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకొని వశపరుచుకొని బెదిరించి అతన్ని బయటికి పంపితే ఆ క్వారీ ఓనర్ని, ఆ quarry owner Telugu Desam party central office పోయి అక్కడ ప్రెస్ మీట్ పెట్టాడు. అయ్యా నాకు ఇంత అన్యాయం జరిగింది, వెంకటేష్ గౌడ నా క్వారీని లాక్కున్నాడు, నా మెషినరీ అంతా లాక్కున్నాడు, నన్ను బయటికి పంపించినాడు, ఏదో తక్కువ తక్కువ అమౌంట్ నాకు ఇస్తానని మాట్లాడుతున్నాడు, నాదేమో ఇరవై ముప్పై కోట్లు వాల్యూ అవుతుంది నా క్వారీ, నాకేమో కోటి రూపాయలు ఇస్తా అంటున్నాడు, మమ్మల్ని రక్షించే నాదులే లేడా ఈ రాష్ట్రంలో అని ఒక క్వారీ ఓనరు టీడీపీ ఆఫీసు పోయి ప్రెస్ మీట్ పెట్టిన మాట వాస్తవం కదా? ఇది ఒక్కటేనట్లా నేను ఇట్లాంటి సమస్యలు కోకొల్లలు రాష్ట్రంలో ఉన్నాయి. చీమకుర్తి గ్రానైట్స్ నుంచి చిత్తూరు గ్రానైట్స్ వరకు, శ్రీకాకుళం దగ్గర నుంచి కడప వరకు క్వారీ ఓనర్ను బెదిరించిన మాట వాస్తవం కాదా? క్వారీలలో పర్సంటేజ్ చూసిన మాట వాస్తవం కాదా? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించిన అనుయాయులు ప్రతి ఒక్కరు కూడా కొన్ని కొన్ని ఏరియాలను పంచుకున్నారు. చీమకుర్తి ఒకరికి ఇచ్చారు, చిత్తూరు ఒకరికి ఇచ్చారు, శ్రీకాకుళం ఒకరికి ఇచ్చారు, మదనపల్లి ఒకరికి ఇచ్చారు. ఇట్లా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించిన శిష్యులు కావచ్చు, అనుయాయులు కావచ్చు, పూర్తిగా ఏరియాలను పంచుకొని మాఫియా సామ్రాజ్యాన్ని నడిపితే దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తే మీకెందుకు అంత ఇబ్బందిగా ఉందో నాకైతే అర్థం కాదు. మాకు కావాల్సిన స్టాటిస్టిక్స్ కాదు, జరిగిన అవినీతి, మాఫియా, ఇదే ఇవే మాట్లాడతాం. ఇసుక ఇసుక మీద కూడా శ్వేతపత్రం ఇచ్చారు. ఇసుకలో జయప్రకాష్ అసోసియేట్స్ అనే ఒక కంపెనీని పెట్టి దానికి బినామీగా శేఖర్ రెడ్డి అనే ఒక బ్రోకర్ని తమిళనాడు నుంచి ఇక్కడికి తెచ్చి మూడు సంవత్సరాల పాటు ఇసుక సామ్రాజ్యాన్ని నడిపింది మీరు, ఇసుక మాఫియా నడిపింది మీరు. లక్షల వేల కోట్లు, అట్లీస్ట్ వేల కోట్ల డబ్బులు దొబ్బేసింది మీరు. అది శేఖర్ రెడ్డికి పోయిందా జగన్మోహన్ పోయిందా మాకు తెలియదు. కానీ పూర్తిగా ఇసుక మీద మీరు డబ్బు వచ్చిన డబ్బు అంతా మీరే కొట్టేశారు. అట్లాగే లాస్ట్ రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు శేఖర్ రెడ్డి కంపెనీ పనిచేస్తే లాస్ట్ టూ ఇయర్స్ పూర్తిగా వైసీపీ నాయకుల చేతుల్లోకి ఈ ఇసుక మాఫియా సామ్రాజ్యాన్ని పెట్టిన మాట వాస్తవం కాదా? ఇదే కడప జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువైన దుగ్గాయపల్లి మల్లికార్జున రెడ్డి, ఆయన తమ్ముడైన వీరారెడ్డి పూర్తిగా ఈ ఇసుక సామ్రాజ్యాన్ని తన కంట్రోల్లో పెట్టుకుని వే వందల కోట్ల డబ్బులు కొట్టేసిన మాట వాస్తవం కాదా? ఇదే రాజంపేటలో ఆకేపాటి అమర్నాయుడికి సంబంధించిన వ్యక్తులు ఈ రోజు ఎవరైతే ఆయన పక్క తిరుగుతున్నారో, మందరం క్వారీ కావచ్చు, బాలరాజుపల్లి క్వారీ కావచ్చు, టంగుటూరు క్వారీ కావచ్చు, నడిపింది వాళ్ళు కాదా? జగమైన సత్యం ఇది. ఇవన్నీ మీరు మీరు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదో తప్పు చేసినట్టు, ఆయన శ్వేతపత్రం ఇవ్వడమే తప్పు అయిపోయినట్టు మాట్లాడడము భావ్యమేనా అని అడుగుతున్నాం. అట్లాగే మందు డిస్టిలరీస్ యజమానులు బెదిరించి డిస్టిలరీస్ స్వాధీనం చేసుకొని ప్రజలంతా అసహించుకునే బ్రాండ్స్, నవ్వుకునే బ్రాండ్స్, గోల్డ్ మెడల్ అని, స్పెషల్ స్టేటస్ అని, బూమ్ బూమ్ అని, అంటే ప్రజలు నవ్వుకునే బ్రాండ్స్ అవి. అంటే మీకు సిగ్గుందో లేదో కూడా మాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డికి, ఆయన పార్టీకి, ఆయన నాయకుడికి సిగ్గుందో లేదో కూడా నాకు తెలియట్లే. అసలు మీరు మనుషులేనా? మీరు మనుషులకి ఎట్ట పుట్టారో కూడా నాకు అర్థం కావట్లే. ఇలాంటి ఒక పేర్లు పెట్టి మీరు మందును, నకిలీ మందు అది పది రూపాయలకు క్వార్టర్ తయారు చేసి ప్రజల మీద వదిలి రెండు వందల యాభై రూపాయలు దొబ్బేసి మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద పడి మాట్లాడడం న్యాయమేనా? మాట మాట్లాడితే మేము లంచాలు తీసుకోవాలా, మేము కరెక్ట్గా ఉన్నాం, డిస్టిలరీస్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, పర్మిట్ రూల్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు అంటే అంతా పెరిఫరల్ సోదంతా చెప్పి లోపల బొక్కేసింది మీరు కదా. ఆ రోజు టెండర్లు పడుకునే వ్యక్తులు ఎక్కువగా మద్యాన్ని అమ్ముతున్నారు, ఎక్కువ ధరలకు మద్యాన్ని అమ్మారు, మేము అది నియంత్రించాం. లేదంటే పర్మిట్ రూములు ఇస్తే మేము పర్మిట్ రూములు ఆపేసాం, బెల్ట్ షాపులు ఇస్తే బెల్ట్ షాపులు ఆపేసాం. ఇవన్నీ స్టోరీలు తప్పితే అసలు మ్యాటర్ ఏంది దానికి రాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి. ఏదైతే సమస్య ఉందో, ఏదైతే మాఫియా నడిచిందో ఆ మాట మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. పర్మిట్ రూముల గురించి, బెల్ట్ షాపుల గురించి, ఇంకో దాని గురించి మాట్లాడతాడు సోది అంతా. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా జగన్మోహన్ రెడ్డి, జే బ్రాండ్స్ తయారు చేసింది మీరు, మీ సామంతరాజులు.
డిస్టిలరీస్ ఓనర్స్ బెదిరించింది మీరు మీ సామంతరాజులు. నకిలీ మందు తయారు చేసి ప్రజల మీదకి వదిలింది మీరు మీ సామంతరాజులు. వేల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసింది మీరు మీ సామంతరాజులు. ఇది మీరు చేసి అదే మాట శ్వేతపత్రంలో చెప్తే మీకెందుకు అంత బాధేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు జగన్మోహన్ గారు. దయచేసి మీరు మీ అంతరంగాన్ని ఒకసారి ప్రశ్నించుకోండి. ఇది వాస్తవం కాదంటే మీరు ఎక్కడైనా డిబేట్ రండి, మేము ఖచ్చితంగా డిబేట్ రావడానికి సిద్ధం, నిరూపించడానికి సిద్ధం. మీరు మీ అనుయాయులు ఎక్కడెక్కడ డిస్టిలరీస్ను మీరు బెదిరించి మీ అందుబాటులో తీసుకున్నారో పేర్లతో సహా బయట పెడతాం అవసరమైన రోజు. నాకు తెలిసినంత వరకు ఈ రోజైనా ఒక మాట చెప్పగలను, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి నంద్యాలలో ఎస్పీఓ రెడ్డికి ఉన్న డిస్టిలరీస్ను డిస్టిలరీస్ డిస్టిలరీస్ ఓనర్ అయిన ఎస్పీఓ రెడ్డి కూతురిని బెదిరించి తన చేతిలోకి తీసుకొని అక్కడ నాసిరకం మద్యాన్ని తయారు చేసి నాకు తెలిసినంత వరకు పదివేల కోట్ల రూపాయలు ఈ ఒక్క పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సంపాదించాడు మందులు. ఇట్లాగా మీ సామంతరాజులు చాలా మంది ఉన్నారు. ఒక ఆయన తెల్లండి గారిని, ఒక ఆయన ఉన్నాడు విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, రకరకాల దుర్గుణాల దుర్గుణాల వ్యక్తులంతా మీ వెంటబడి ఉంటారు. వారందరూ కూడా వేల కోట్లు సంపాదించారు. ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది? అసలు మూడు వేల రూపాయలు ఓటుకు పెంచే సత్తా మీకు ఎక్కడుంది? జగన్మోహన్ ఆస్తి ఎంత రెండు వేల నాలుగులో, రెండు వేల పదిలో మీ ఆస్తి ఎంత, రెండు వేల పద్నాలుగులో మీ ఆస్తి ఎంత? ఈరోజు మూడు వేల రూపాయలు పెట్టి మీరు ఓటుకు పంచి మీరు మళ్ళీ అధికారం రావాలని ఎట్ట కలగన్నారు? ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే రాజంపేటలో ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన మాట వాస్తవం కదా మొన్న వైకాపా పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో. ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది? మూడు వేల రూపాయలు ఓటుకి ఇవ్వడానికి మీకు శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా కూడా జే బ్రాండ్స్, గనుల్లో మాఫియా, ఇసుకలో మాఫియా, వర్కుల్లో మాఫియా. ఎవరిని వర్క్ వర్క్ టెండర్ వేయకుండా కేవలం మీకు సంబంధించిన వర్కులే టెండర్లు వేయాలా, మీకు సంబంధించిన కంపెనీలే పనులు చేయాలా, మీకు సంబంధించిన కంపెనీలకే బిల్లులు రావాలా. ఈరోజు ఒక లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు ఈరోజు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఈ రాష్ట్రంలో రకరకాల సివిల్ వర్క్స్, మెకానికల్ వర్క్స్, రకరకాల వెండర్లు ఏదైతే సప్లై చేశారో గవర్నమెంట్కి ఈరోజు ఒక ఒక లక్ష తొంభై వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయంటే అసలు ఈ జగన్మోహన్ మనిషేనా? ఒకసారి అర్థం చేసుకోండి మీరు. చీము నెత్తురు ఉన్న మనస్తత్వం ఉన్న వ్యక్తి అయితే గత ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులకు ఆపిన మాట వాస్తవం కాదా? ఇది న్యాయమా? రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్న ఒక గవర్నమెంట్ చేయాల్సిన పనే ఇది. ఈ డబ్బంతా ఎప్పుడు కట్టాలి? ఆ కాంట్రాక్టులు ఏమైపోవాలి? వాళ్ళకి ఆత్మహత్యలే శరణ్యమా? ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సమస్యలు ఈ గవర్నమెంట్లో. నాకు తెలిసి జగన్మోహన్ ఒక మనిషే కాదు.
ఒక మనిషి అయ్యే ప్రశ్నే లేదు. ఒక మనిషి అయితే అతనికి కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ బట్టి మంచి చెడు ఏదో జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం బట్టి ప్రవర్తించాలా. ఇంత రాజ్యాంగ రాజ్యాంగ రాజ్యాంగాన్ని విస్మరించే విధంగా, రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ రాష్ట్రం ఏమైపోతే నాకేమి, ఈ ప్రజలు ఏమైపోతే నాకేమి, నేను అధికారంలో ఉండాలా, నేను బలుపుకారులు తిరగాల, ప్రజలంతా నా ప్రతిరోజు సలాం కొట్టాలా అనే ఒక మెంటాలిటీ ఉన్న వ్యక్తి ఇతను. కాంట్రాక్ట్లకేమో ఒక రూపాయి ఇటు, ప్రజలకేమో బటన్ నొక్కి డబ్బులు వేస్తాడు. కారణం ఏంటి తెలుసా? ప్రజలకు డబ్బు ఇస్తే వాళ్ళు ఓట్లు వేస్తారనేది భ్రమ అతనికి. కాంట్రాక్ట్ డబ్బిస్తే ఏమొస్తుంది? చిన్న చిన్న కాంట్రాక్ట్ డబ్బిస్తే అతనికి ఏమొస్తుంది? ఒకవేళ పెద్ద కాంట్రాక్ట్లు అయితే పర్సంటేజ్ ఇస్తారు, ఏడు పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ జనం కూడా డబ్బిస్తారు. చిన్న కాంట్రాక్ట్లు ఏమి ఇస్తారు? అదే ప్రజలు బటన్ నొక్కిస్తే వాళ్ళు మాకు ఓట్లు వేస్తారు, పర్మనెంట్గా నేనే రాష్ట్రానికి పరిపాలకుగా ఉంటా, ఈ రాష్ట్రానికి నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అనే ఒక భ్రమలో బతికి ఇవన్నీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేను అంటున్నా, ఇవన్నీ తెలియని అమాయకులు కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు, తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుసు, అట్లా వైసీపీ నాయకులు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ. అందుకే నేను సైకో అంటున్నా. అందులో నీ సైకో మనస్తత్వానికి, నీకున్న స్వార్థానికి నువ్వు ఇంకా జీవితంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేవు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రాసి పెట్టుకో అంటున్నా నేను, ఇది రాసి పెట్టుకో. ఈ రాష్ట్రానికి నువ్వు జీవితంలో సీఎం కాలేవు. ఈ రాష్ట్రం ఉన్నంత వరకు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు మళ్ళా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ భూమి మీద చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. ఇది వాస్తవం, ఇది రాసి పెట్టుకోండి మీరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డితో ప్రజలు విసిగిపోయారు. అతని కట్టుకథలు డ్రామాలు వినే పరిస్థితిలో లేరు. అన్ని అబద్ధాలే, కాల్పనిక వాదనలే, ఇవి ఇంక పట్టించుకోరు ప్రజలు. కాబట్టి ఇప్పటికైనా మీరు మేలుకొని ప్రజలకు ఏదైతే అవసరమో, ప్రజలకు ఏదైతే మంచో అవి మాట్లాడండి. చేసిన తప్పులు ఒప్పుకొని ప్రజలు ఎక్కువండి. ప్రజలకు ఏది అవసరమో అది ప్రయత్నం చేయండి. ఇంకా ఈ అబద్ధాలను ఎవరు నమ్మరని కూడా మరొకసారి మనవి చేస్తూ, రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఇవన్నీ కూడా ఆలోచించమని మళ్ళీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.